హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకోసం మరొక లాగ్నైతే షేర్ చేయబోతున్నానండి. మన ఛానల్లోని వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు. Thank you so much. చూసే ప్రతి ఒక్కరికి ప్లీజ్ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చే ఇచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ కదండి, సెవెన్ అలా అవుతుంది టైము. నేనైతే మిద్దె పైకి అయితే వచ్చానండి. ఎందుకంటే ఇవాళ చాలా ఎండ ఎక్కువగా ఉంది. సో బట్టలు అయితే టూ డేస్ నుంచి వాషింగ్ మిషన్కి అయితే వేయలేదండి. నేనైతే రోజు అయితే వాషింగ్ మిషన్కి వేసేస్తాను. బట్ ఏంటంటే రెండు రోజుల నుంచి అంత ఎక్కువ ఎండ రావడం లేదు, ఎందుకులే అని చెప్పేసి టూ డేస్కి ఒకసారి వేద్దాంలే అనుకుంటున్నాను బట్టలు అయితే వాషింగ్ మిషన్కి. వాషింగ్ మిషన్ది కూడా ఒక పెద్ద స్టోరీ ఉందండి. ఆ స్టోరీ కూడా మీకు ఇవాళ అయితే చెప్తాను. నా బట్టల స్టోరీ అయితే ఇవాళ మీకు షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ చూడండి ఎండ ఎంత బాగుందంటే అంత బాగుంది, వెచ్చగా ఉంది. ఇంకా మా ఊరంతా చూపిస్తామని చుట్టూ ఒక క్లిప్ అయితే షూట్ చేశానండి. చూడండి ఎంత పచ్చగా ఎంత బాగుందో. మా ఊర్లో ఏంటంటే పక్కన చెరువు కూడా ఉందండి. చెరువు కూడా చాలా బాగుంటుంది. ఇంకా మన ఫ్యూచర్ వ్లాగ్స్లో వీలుంటే నేను మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడ చూడండి అరటి చెట్లు ఉన్నాయి. మన ఇంటి వెనకాల ఇల్లు ఉంది కదా, దాని వెనకాల అయితే అరటి చెట్లు అయితే ఉన్నాయి. ఎంత గ్రీన్గా ఎంత బాగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ కాలంలో చెట్లు అనేవి చాలా పచ్చగా ఉంటాయి కదండి. చాలా అంటే అంటే మంచు పడి ఉంది, బాగున్నాయి. ఇంకా ఈ ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగుండేసరికి ఒక క్లిప్ అయితే షూట్ చేశాను. ఆ వైట్ ఫ్లవర్స్ని వాటి పేరేంటో నాకు తెలీదు, ఈసారి నేను తెలుసుకొని మీకు చెప్తాను. మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కమెంట్ చేయండి. అవి కింద పూయవండి, పైకే పూస్తాయి ఆ ఫ్లవర్స్, చాలా హైట్లో పూస్తాయి. సరే అని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చేసి వాటర్ ఉన్నాయని చెక్ చేశాను. వాటర్ అయితే కొంచెమే కొంచెమే ఉన్నాయి. కిందకి వెళ్ళేసి అయితే వాళ్ళు తిప్పుతాము. మనకైతే వాటర్ ఎప్పుడు వస్తూ ఉంటాయండి, ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ వస్తూ ఉంటాయి. అంటే మోటార్ వేస్తేనే కాదు, మామూలుగా కూడా మనకు వాటర్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా మేము పక్కన చూపిస్తున్నాను కదా, అక్కడైతే మన వేస్ట్ అంతా అక్కడ వేస్తూ ఉంటాము. అంటే ఒక స్టోర్ రూమ్ లాగా అనుకోండి. ఏమైనా పైపులు కానీ, రీసెంట్గానే కదా మనం ఇల్లు కట్టుకుంది, అవన్నీ ఖాళీ ప్లేస్ ఉంది కదండి, అక్కడైతే వేసేస్తూ ఉంటాను. ఇప్పుడు వచ్చేసి వాషింగ్ మిషన్ స్టోరీ ఏంటంటే, యాక్చువల్గా మా ఆయన అయితే నా కోసం అయితే వాషింగ్ మిషన్ అయితే కొన్నాడండి. కొని జస్ట్ ఒక టూ మంత్స్ అయితే అవుతుంది. నాకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్. నాకు నేను ఫిఫ్త్ క్లాస్ చదువుకునేటప్పటి నుంచి నేను బట్టలు అయితే ఉతుకుతూనే ఉన్నానండి. ఫిఫ్త్ క్లాస్లో నేను చదువుకుంది సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ హాస్టల్లో అండి నేను చదువుకునింది. సో అక్కడంటే హాస్టల్ అంటే ఇక్కడ అమ్మ వాళ్ళు ఏం మనకు బట్టలన్నీ ఏం ఉతికివ్వరు కదా. ఫిఫ్త్ క్లాస్లో అసలు ఏం వచ్చండి, ఏం రాదు. అయినా కూడా బట్టలు అంటే ఊరికే అట్లా సర్ఫ్లో పెట్టి తీసేసుకోవడం అలాగా. మాకు దోబీ వాళ్ళు కూడా ఉండేదండి హాస్టల్లో, బట్టలు ఉతికిచ్చే వాళ్ళు ఉండేది. అది మనకు మామూలుగా అది గవర్నమెంట్ హాస్టలే కాబట్టి మాకు ఫీజు కూడా ఏమి ఉండేది కాదు. అందులోనూ బట్టలు అవి ఉతికడానికి కూడా ఫ్రీగానే వాళ్ళు ఉతికిచ్చేసేవాళ్ళు అనమాట. ఒక్కొక్కసారి అయితే వాళ్ళు నెలకొకసారి అలా వచ్చేవాళ్ళు. వాళ్ళు వచ్చిందాక మనకు రోజు యూనిఫామ్స్ అవన్నీ ఉంటాయి కదండి. ఎవ్రీడే అయితే మేమైతే యూనిఫామ్ వేసుకెళ్ళాలి, యూనిఫామ్ వేసుకోవాలి, షూస్, అలాగే రిబ్బన్స్ ఉంటాయి కదండి. రిబ్బన్స్ ఖచ్చితంగా మేము ఫోల్డ్ చేసి అయితే పైకి కట్టుకోవాలి. ఇంకా యూనిఫామ్ లేకపోతే ప్రేయర్ ఉంటుంది మాకు, ప్రేయర్ చేస్తారు కదా స్కూల్లో. ప్రేయర్లో అయితే అసలు రానిచ్చేవాళ్ళు కాదు. ఏంటంటే వెనక నిలబెట్టేసేవాళ్ళు. ఇంకెందుకని చెప్పేసి ఫిఫ్త్ క్లాస్ నుంచే అండి. ఫిఫ్త్లో అయితే నాకు జడలు కూడా వేసుకోవడం రాదు. అప్పుడు కూడా హెయిర్ ఉన్నింది నాకు బాగానే పొడవుగా. కాకపోతే మా డాడీ ఏంటంటే నాకు హెయిర్ కట్ అయితే చేసేసాడు, బేబీ కట్ లాగా. ఇంకా బట్టలు అయితే ఉతుక్కోవాలి కదండి. మా అమ్మ వచ్చినప్పుడు అప్పుడప్పుడు ఉతికిచ్చేది, లేదు అంటే నేనే ఉతికేసుకునేదాన్ని, వచ్చి రానట్టు ఉతుక్కునేది. అప్పటి నుంచి అండి ఫిఫ్త్ క్లాస్ అంటే ఏజ్ ఎంత ఉంటుంది, ఒక టెన్ టెన్ ఇయర్స్ ఏమో ఉంటుంది. ఆ టెన్ ఇయర్స్ నుంచి బట్టలు ఉతుకుతూనే ఉన్నానండి. ఇంకా తర్వాత ఇంటర్ వరకు నేను హాస్టల్లోనే చదువుకున్నాను, అదే హాస్టల్లోనే చదువుకున్నాను. చదువుకున్నప్పుడు ఇంకా ఇంటరు మొత్తం బట్టలు అయితే ఉతకడమే. తర్వాత ఇంటర్ అయిపోయిన తర్వాత జగన్స్ కాలేజీలో అయితే జాయిన్ అయ్యాను, అక్కడ కూడా ఉతకడమే. తర్వాత మా ఇంట్లో ఏంటంటే అప్పుడు వాషింగ్ మిషన్ ఏమి ఉండేది కాదండి, ఇంట్లో మా అమ్మే బట్టలు ఉతికేది. ఇప్పుడు కూడా వాషింగ్ మిషన్ ఉన్నా కూడా మా అమ్మే బట్టలు ఉతుకుతారు. తర్వాత మ్యారేజ్ అయ్యాక మా ఆయన వాషింగ్ మిషన్ మ్యారేజ్ అయిన కొత్తలో కొనిస్తాను అన్నారు. నేనేమన్నానంటే అప్పుడు జాబ్ కూడా నేను మానేసే ఉన్నానండి, ఇంట్లోనే ఉన్నాను. పర్లేదులే నేను ఉతుక్కుంటాను అని చెప్పేసి, నాయి మా ఆయనయే కదా ఉతుక్కోవచ్చు అని అనుకున్నాను. అప్పటి నుంచి అండి, అప్పుడు ఏమంటా వాషింగ్ మిషన్ వద్దన్నాను. మ్యారేజ్ అయిన ఫైవ్ ఇయర్స్ నుంచి బట్టలు ఉతుకుతూనే ఉన్నాను. ఇంకా తర్వాత తర్వాత ఫస్ట్లో అయితే కొంచెం బాగానే ఉన్నింది ఉతుక్కుంటా ఉంటే. తర్వాత అయితే ఉతకలేకైతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నానండి. బట్టలు ఉతికి ఉతికి అసలు విరక్తి వచ్చేసింది, ఎన్ని బట్టలు అన్నీ. మళ్ళీ ఒకటి రెండు జతలు ఉంటే ఉతకాలి ఉతకాలి అనిపించదు. అందుకని మొత్తం ఒక త్రీ ఫోర్ పెయిర్స్ అయినాక బట్టలు అయితే ఉతకడం చేసేదాన్ని. తర్వాత బెడ్షీట్స్ అని, మ్యాట్స్ అని, కర్టన్స్ అని అన్నీ కూడా ఉతికేదాన్నండి. ఉతికి ఉతికి అయితే విరక్తి వచ్చేసేది, విసుగు వచ్చేసేది. కానీ బాడీ అయితే కొంచెం ఎక్సర్సైజ్గా ఉండేది. ప్రెగ్నెన్సీ టైంలో కూడా నేనైతే మా అప్పుడు కూడా ప్రెగ్నెన్సీ టైంలో కూడా నేను బట్టలన్నీ నేనే ఉతికేదాన్నండి. ఇంకా తర్వాత బాబు పుట్టాడు. బాబు పుట్టిన తర్వాత కూడా బట్టలు అయితే ఉతకతానే ఉన్నాను. ఇంకా బాబు పుట్టినాక కొంచెం అయితే ఇబ్బంది అయిందండి. ఎందుకంటే మాకు అప్పుడు మేము రెంటెడ్ హౌస్లో ఉన్నాము. బట్టలు ఏంటంటే పైన ఉతుక్కోవాలి, మిద్దె పైన ఇచ్చున్నారు. సరే అని చెప్పేసి ఇంకా కింద బాబుని వదిలేసి వెళ్ళాలి అంటే కష్టంగా ఉండేది. ఆయన కూడా మా ఆయన్నో మా అత్తమ్మనో పెట్టేసి నేనైతే పైకి వెళ్ళేసి బట్టలు ఉతుక్కొని అక్కడే నీట్గా ఆరేసుకొని అప్పుడైతే కిందకు వచ్చేదాన్ని. నెక్స్ట్ ఏంటంటే ఇంకా అలాగే ఉతుక్కుంటూ ఉన్నానండి ఒక ఫైవ్ ఇయర్స్ వరకు. రీసెంట్గా అయితే నేను మామూలుగా అడిగాను మా ఆయన్ని, వాషింగ్ మిషన్ కొందాము అని అడిగాను. నీకు నేను ఫస్ట్లోనే కొనిస్తా అన్నాను కదా, నువ్వు వద్దు అన్నావు అని చెప్పి అయితే అన్నారు. సరేలే నాకు ఇప్పుడు వాషింగ్ మిషన్ కావాలి, అంతకుముందైనా రెండింట్లో కదా ఉండేది, మారుతూ ఉండాలంటే కష్టము, ఇప్పుడు నాకు వాషింగ్ మిషన్ తీసిస్తావా, ఇది ఓన్ హౌసే కదా అని అడిగాను. సరే అని చెప్పేసి మా ఆయన అప్పటికప్పుడే అయితే బుక్ చేశారండి ఫ్లిప్కార్ట్లో Motorola washing machine. Ten point five K G ten point five K Gs washing machine అయితే పెద్ద వాషింగ్ మిషన్ అయితే కొన్నారు. ఫస్ట్ అయితే నాకు చెప్పలేదు నేను వాషింగ్ మిషన్ కొంటున్నాను అని. తర్వాత ఏంటంటే తను బుక్ చేసి నాకైతే చెప్పారండి, నేను వాషింగ్ మిషన్ బుక్ చేశాను, అమౌంట్ కూడా కట్టేశాను అని అయితే చెప్పారు. కానీ నేను అంత ఫస్ట్ ఎగ్జైట్మెంట్ ఏం అవ్వలేదండి ఫస్ట్ బుక్ చేస్తారనగానే. తర్వాత వాషింగ్ మిషన్ ఇంటికి వచ్చినాక చాలా అంటే చాలా సంతోష చాలా అంటే చాలా సంతోషపడ్డాను. ఇంకా అది ఎలా యూస్ చేయాలి అని చెప్పేసి కొన్ని వీడియోస్ అన్నీ చూడడం అన్నీ చేస్తూ ఉన్నాను. ఇంకొకటి ఇంటికి రాగానే ఫస్ట్ వాళ్ళు వచ్చి డెమో ఇస్తారు కదండి, వాషింగ్ మిషన్ కొన్నప్పుడు డెమో ఇస్తారు కదా, వాళ్ళు వచ్చి అయితే మనకు డెమో ఇచ్చారు. ఆ డెమోలో బాగానే చెప్పారు, నేనైతే వినలేదు, మా ఆయనకి చెప్పారు. తర్వాత వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడేమో బాగా వర్క్ చేసింది. తర్వాత వాళ్ళు అయిపోగానే వన్ అవర్కి అది ఏమీ వర్క్ చేయలేదండి. మాన్యువల్ చూశాను ఎలాగో అనేసి. తర్వాత మళ్ళీ కంప్లైంట్ పెట్టాము. కంప్లైంట్ పెట్టిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ డే అయితే వచ్చారు. మళ్ళీ ఇదొక టెన్షను, వాషింగ్ మిషన్ ఏమో ఇంటికి వచ్చింది, ఈ వాషింగ్ మిషన్ ఏంటి వర్క్ కావడం లేదు, అసలు ఇది వర్క్ అవుతుందా లేదా, ఏదో ఇప్పుడు అమౌంట్ ఉంది కదా అందుకోసం కొనిచ్చేశారు. ట్వంటీ సిక్స్ థౌజండ్ ఎంత పడిందండి, ఇరవై ఆరు వేలు పడింది వాషింగ్ మిషను. ఇంకా సరేలే అని చెప్పేసి మార్నింగ్ అయితే ఇంకా వేరే సార్ అయితే వచ్చారు. వచ్చి డెమో నీట్గా ఇచ్చారు. వాషింగ్ మిషన్ అయితే చాలా బాగా వర్క్ చేస్తుందండి. సో ఆ రోజుతో నాకు అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో బట్టలు ఉతకడం అయితే ఈ వాషింగ్ మిషన్ వల్ల స్టాప్ చేసేసాను. ఇంకా ఆ రోజు డెమో సార్ వచ్చారని చెప్పాను కదండి. మనము ఆర్డర్ పెట్టింది ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టామండి. ఫ్లిప్కార్ట్ వాళ్ళే డెమోకి సార్ వాళ్ళని అయితే పంపించారు. ఆ సార్ అయితే చాలా నీట్గా నాకు అన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఇదేంటంటే మామూలు వాషింగ్ మిషన్ అయితే కాదు, వైఫై వాషింగ్ మిషన్ అండి. ఇప్పుడు బట్టలు మనం అన్నీ దాంట్లో వేసేసి ఎక్కడికైనా వెళ్ళినా కూడా మనం ఫోన్లో ఆపరేట్ చేసుకోవచ్చు. అంటే ఆగిపోయిందా ఆఫ్ చేసుకోవడం, ఆన్ చేసుకోవడం ప్రతి ఒక్కటి కూడా మనకు దీనికి సంబంధించిన మోటార్ల వాషింగ్ మిషన్కి సంబంధించిన యాప్ అయితే ఉందండి. ఆ యాప్లో అయితే మనం సెట్ చేసుకుంటే ఇంకా అదే అదే ఆఫ్ అయిపోద్ది, అదే ఆన్ అయిపోద్ది. లేదు ఇప్పుడు మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళినా కూడా వాషింగ్ మిషన్ అయితే వేసేసి వెళ్ళొచ్చు, అది ఆఫ్ అయిపోతుంది. లేదు అంటే మన మొబైల్లో మనం ఆఫ్ కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ కావాలంటే ఆన్ చేసుకోవచ్చు. ఈ ఈ స్పెషాలిటీ అయితే దీంట్లో ఉందండి. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫోర్ అయితే నాకు చాలా బాగా కలిసి వచ్చిందండి. ఎందుకంటే ఓన్ హౌస్ కట్టుకున్న కట్టుకున్నాము, ఇంకా వాషింగ్ మిషన్ అయితే కొనుక్కున్నాను. మెయిన్గా అయితే వాషింగ్ మిషన్ కొనుక్కున్నందుకు చాలా అంటే చాలా మా ఆయనకి thanks చెప్పాలండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఆయన బట్టలు అయితే లోపల వేస్తున్నానండి. ఎక్కువ ఏంటంటే తన బట్టలు ఎక్కువ ఎక్కువ టైం పెట్టి నాకు బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేయొద్దు, అవి పాడైపోతాయి, నా బట్టలకి ఏం ఎక్కువ మురికుండదు కదా, నువ్వు టెంపరేచర్ తక్కువ పెట్టుకొని అయితే నాది వెయ్యి అని చెప్పి అయితే చెప్పారు. అందుకోసమే మా ఆయన బట్టలు అయితే నేను ఎప్పుడైనా క్విక్ వాష్లో వేసేస్తాను. అంటే నేను టూ పేర్స్ అలాగ ఉన్నప్పుడే కదండి వేసేది. సో మా ఆయన అయితే క్విక్ వాష్లో వేస్తాను, నా ఈ పిల్లల్ని అన్నీ కలిపి వేసేస్తాను. వేసేసి కాటన్ అని పెట్టేస్తాను, వన్ అవర్ పెట్టేస్తానండి. నీట్గా అయితే వాష్ అయిపోతాయి. మళ్ళీ నాకు దీంట్లో షూస్, బ్యాగ్స్ అన్నీ కూడా వేయచ్చు అని చెప్పారు. కానీ నేను ఏది అయితే వేయనండి, ఎందుకంటే కొత్త వాషింగ్ మిషన్ కదా పాడైపోతుందేమో అని చెప్పేసి మనం కొన్న కొని కూడా ఒక టూ మంత్స్ ఏమో అవుతుంది. అందుకోసమే నేను షూస్ అలాంటివన్నీ మామూలుగా వాష్ చేస్తాను. బట్టలు మాత్రమే దీంట్లో వేస్తాను. బట్టలు, కర్టన్స్ కూడా జాగ్రత్తగా వేస్తానండి. ఇంకా మ్యాట్స్ కూడా వేస్తాను. ఇంకా అంతకు మించి ఇంకా ఏ వస్తువులు అయితే నేను దీంట్లో అయితే మామూలుగా అయితే వేయనండి. అంటే చెప్పారు దీంట్లో పెద్ద పెద్ద బెడ్షీట్లు అవన్నీ కూడా వేయచ్చని, నేనైతే వేయనండి. అందరైతే వేస్తారంట, కానీ నేనైతే వేయ నేనైతే వేయను. ఇంకైతే బట్టలన్నీ లోపల వాషింగ్ మిషన్లో అయితే వేసేసానండి. ఇంకా ఆన్ చేసేసాను వాషింగ్ మిషన్. బట్టలు అయితే వాషింగ్ మిషన్ ఉతుకుతూ ఉంది. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళేసి పిల్లలకి టిఫిన్ అవి రెడీ చేస్తూ ఉన్నాను. రెడీ చేసేసి ఇంకా బాబుకి అయితే స్కూల్కి పంపించాలి కదా, ఇంకా వాడికి టిఫిన్ పెట్టాను. టిఫిన్ పెట్టేసి వాడైతే తింటూ ఉన్నాడు. తర్వాత స్నానం అయితే చేయించి వాడిని కూడా స్కూల్కి అయితే పంపించాలండి. ఇంకా వాడినైతే స్కూల్కి అయితే పంపించేసి వచ్చేసాను. పంపించేసి వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి కదా, ఎండ బాగా వస్తుంది అని చెప్పేసి బట్టలన్నీ తీసేసానండి. తీసేసి అయితే నీట్గా ఆరేసేసేసాను. ఆరేసిన తర్వాత నేనైతే ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నేనైతే మామూలుగా లిక్విడ్ ఉంటుంది కదండి, లిక్విడ్స్ అంతా నేను ఏం చేస్తానంటే పెద్ద పెద్దవి అయితే నేను తెచ్చుకోనండి. ఎందుకంటే నాకు క్వాంటిటీ అనేది తెలియక ఎక్కువ ఎక్కువ వేసేస్తూ అలా ఉంటాను. అందుకోసమే నేను ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఈజీ వాష్ కానీ ఏదో ఒకటి నేను తెచ్చి అయితే వాటినే యూస్ చేస్తానండి. నేను ఒక్కసారి బట్టలు వేస్తాను కదా, అలాంటప్పుడు ఒక ఫైవ్ రూపీస్ ప్యాకెట్ని అయితే వేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్లయితే please do like, share and subscribe. Don't forget the press the bell icon to get more updates. Bye friends.